అనగనగనగనగా ఒక అడవిలో ఒక పులి ఉంది. ఆ పులి బాగా ఆకలి మీద ఉంటుంది ఎప్పుడు. దానికి ఆకలి వేసిందంటే చాలు, ఖచ్చితంగా ఏదో ఒక దానిని తప్పకుండా వేటాడుతుంది. వేటాడుకున్న దాన్ని ఎప్పుడు ఒకే ప్లేస్లో తెచ్చుకొని తింటుంది. అలాగా ఎప్పుడు వేటాడడం, ఆహారాన్ని తెచ్చుకోవటం, ఒకే ప్లేస్లో కూర్చొని తినటం దానికి బాగా అలవాటైపోయింది. ఈరోజు కూడా దానికి ఎప్పట్లాగానే బాగా ఎక్కువగా ఆకలి వేయడంతో అది వేటకు బయలుదేరబోతుంది. ఈరోజు ఏ జంతువుని వేటాడాలి నేను అని పులి అనుకుంటూ ఉండగా అది ఏదో ఒక జంతువు దొరుకుతుంది, వేటాడవచ్చులే అనుకుంది. అలా వేటాడంగా అక్కడికి వెళ్ళి ఒక మాంసం ముక్కను కూడా తెచ్చుకుంది. అలా మాంసం ముక్కను తెచ్చుకొని ఒక చోట కూర్చొని తింటూ ఉండగా అక్కడికి ఒక చిట్టెలుక వచ్చింది. చిట్టెలుక ప్రతిరోజు ఆ పులిని గమనిస్తూనే ఉంది. ఎక్కడ వేటాడినా కానీ పులి ఇక్కడికే తెచ్చుకుంటుంది తన మాంసాన్ని. అది చాలా పెద్ద జంతువు, దాని మాంసం చాటును కూడా నేను కనపడను, అంచేత నేను రోజు ఇక్కడే తిష్ట వేయవచ్చు. అది తినే మాంసంలో ఒక చిన్న ముక్కను నేను తీసుకొని వెళ్ళానంటే చాలు, నా కడుపు నిండిపోతుంది. ఇక నాకు ఆహారానికి కొదువేం లేదు, కష్టపడాల్సిన పని లేదు. ఆ పులి ప్రతిరోజు తెచ్చుకొని ఇక్కడే తింటుంది. నేను కూడా ఈ మధ్యలోనే ఒక చిన్న గుహలాగా గుంతలాగా ఏదైనా చేసుకుంటే చాలు, ఇక్కడే పులి తెచ్చిన మాంసాన్ని నేను ఎంచక్కా తినొచ్చు అని డాన్సులు వేయటం మొదలుపెట్టింది. అహో, నాకు ఇక కష్టాలు పోయినాయి, కష్టపడాల్సిన పనే లేదు. పులి తెచ్చిన మాంసంలో నేను ఒక చిన్న ముక్క తీసుకొని దానికి దొరకకుండా పరిగెడతాను. అప్పుడు నేను సంతోషంగా తినొచ్చు. ఇదిగో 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 ఇక్కడే ఉంది చూడండి ఒక మాంసం ముక్క. ఆ మాంసం ముక్కలో ఒక చిన్న ముక్క నాకే. ఇదిగో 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 నాకే ఇది, నాకే ఇది, పులి కష్టపడి తెచ్చి పెడుతోంది నాకు. అక్కడికి వెళ్ళిన చిట్టెలుక దాని మాంసం దగ్గరికి వెళ్ళి చిన్నగా తినటం మొదలుపెట్టింది. పులి దాన్ని చూసింది. పోనీలే, చిన్న జంతువే కదా, తిని దాన్ని కూడా ఆకలి వేస్తుంది, పాపం పెద్ద జంతువుల మాంసం అది ఇంతవరకు రుచి చూడనే ఉండుండదు అని చెప్పి దాన్ని కూడా పోనీలే అని తినిచ్చింది. ఇక ఆ రోజుటి నుంచి పులి అక్కడికే వస్తుందని గమనించేసింది. ఆ పులి వచ్చినప్పుడల్లా ఎలక కూడా వస్తుంది. ఎలక ఈరోజు ఏం మాంసం తెచ్చిందో, ఈరోజు నాకు ఏ మాంసం దొరుకుతుందో అని ఎలుక ఇంకా ఎక్కువ ఆత్రంగా చూడటం మొదలుపెట్టింది. ఆ చిట్టెలుక ప్రతిరోజు అక్కడికి రావటం గమనించిన పులి, అరే ఏమిటిది, పోనీలే అని ఒకరోజు రానిస్తే ఇలా ప్రతిరోజు వస్తుంది, నా మాంసం మొత్తం ఇదే తినేలాగా ఉంది, దీన్ని ఇక దరిచేరనీయకూడదు, దీన్ని ఆ రోజే తోక పట్టుకొని ఇసిరి ఒక్కటి కొట్టినట్టయితే అది మధ్యలో కూడా వచ్చి ఉండేది కాదు. ఇప్పుడు నేను సైలెంట్గా ఉండటం వల్లే కదా అది ప్రతిరోజు వస్తుంది, చూస్తా దీనంతా చూస్తా. ఆఫ్టర్ ఆల్ ఒక సింహాన్ని నేను ఒక చిట్టెలుకను వేటాడటం ఏంటి, దానికి భయపడి నేను వేటాడాలా? చూస్తా, దీనంతు చూస్తా నేను, ఏదో ఒక రోజు తప్పకుండా ఏదో ఒక విధంగా దొరుకుతుంది అని అనుకుంటూ ఉండగానే పిల్లి అక్కడికి వచ్చింది. పిల్లి రావటం చూసిన పులి, ఇదిగో నా దగ్గర చాలా మాంసం ఉంది, అదే కాకుండా నీకు ఇంకా ఎక్కువ మాంసం ఇస్తాను, ఎంత కావాలంటే అంత ఇస్తాను. నువ్వు ఇక్కడ ఒక చిట్టెలుక ఉంది, ఆ చిట్టెలుకను నువ్వు వేటాడేవంటే నీకు తప్పకుండా ఈ మాంసం లభిస్తుంది. అంచేత నువ్వు ఆ ఎలుకను పట్టుకో, నేను నీకు చాలా మాంసం ఇస్తాను, నువ్వు ఎంత కావాలంటే అంత ఇస్తాను అని పులి పిల్లితో చెప్తుంది. పిల్లి ఆ మాటలు వినగానే ఎంతగానో సంతోషపడుతుంది. అబ్బా, పులే మాంసం ఇస్తానంటుంది పిల్లికి, ఎంత అదృష్టవంతురాలు నేను, ఇంతకంటే అదృష్టం ఇంకెక్కడైనా ఉంటుందా? ఈ పిల్లి మాంసం, ఈ పులిచ్చిన మాంసం ఈ పిల్లికి చాలా బాగా సరిపోతుంది అని ఇక పిల్లిని వేటాడడం మొదలుపెట్టింది. పిల్లి దగ్గరకు వచ్చి పట్టుకోవాలని ప్రయత్నిస్తుంది. అప్పుడు ఎలుక, ఒక్కసారి ఆగు పిల్లి మిత్రమా, నీకు ఒక విషయం చెబుతాను, ఆ విషయం నీకు నచ్చలేదంటే నేనే నీకు వచ్చి ఆహారంగా అయిపోతాను అని చెప్పింది. అప్పుడు ఎలుక మాట్లాడటం మొదలుపెట్టింది. నేను చెప్పేది కొంచెం శ్రద్ధగా విను, నీకే బాగా నచ్చుతుంది అని చెప్పింది. సరే ఏమిటో చెప్పు, ఇందాక నుంచి చెబుతాను చెబుతాను అంటున్నావు, చెప్పవే అని పిల్లి కోపంగా అడిగింది. అప్పుడు ఎలుక, సరే నేను చెబుతాను ఉండు, పులి నీతోటి ఒక డీల్ కుదుర్చుకుంది. అదేమిటంటే తన దగ్గర ఉన్న మాంసాన్ని నీకు ఎంత కావాలంటే అంత ఇస్తానంది. ఎందుకు? నన్ను పట్టుకొని తనకు అప్పగిస్తే.
అవును, అంతే కదా మరి అని పిల్లి అంది. ఒక్కసారి మైండ్ తోటి ఆలోచించు. నువ్వు నన్ను పట్టుకున్నట్టుగా యాక్టింగ్ చెయ్యి, నేను దొరకనట్టుగానే నీ చుట్టూ తిరుగుతూ ఉంటాను. నువ్వు కూడా నన్ను వెంటాడుతున్నట్టే నా వైపు తిరుగుతూనే ఉండు, నేను మాత్రం దొరకకుండా తిరుగుతాను. నువ్వు కూడా ఒకవేళ నేను దొరికినా కానీ నన్ను పట్టుకోకు. అలా పులి ముందు యాక్టింగ్ చేద్దాం. నీకు మాంసం దొరుకుతుంది, నాకు మాంసం దొరుకుతుంది. ఇలాగా ప్రతిరోజు చేస్తూ ఉంటే ఆ పులి నిజంగానే నువ్వు వేటాడుతున్నావు అనుకుంటుంది, నేను చిక్కట్లేదు అనుకుంటుంది. నీకు మాంసం వస్తుంది, నాకుతో కాలక్షేపం అవుతుంది కదా. నీకు నచ్చింది ఆ ఐడియా అని చెప్పింది. ఓ భలే ఉంది, ఇలాగైతే ప్రతిరోజు దొరుకుతుంది. నిన్ను అప్పగిస్తే ఒకరోజే. అలాగే నువ్వు దొరకకుండా దొరికినట్టే యాక్టింగ్ చేస్తూ ఉంటే ప్రతిరోజు. బాగుంది బాగుంది ఐడియా, సరే నిన్ను పట్టుకున్నట్టే యాక్టింగ్ చేస్తాను అని చెప్పి పులి ముందు తిరుగుతూ అలాగే యాక్టింగ్.